Newsvision వార్తలకు స్వాగతం. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని వనపర్తి జిల్లా ఐడిఓసి కార్యాలయాల సముదాయంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా సంక్షేమ అధికారి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. పలువురు రిటైర్డ్ ఉద్యోగులను, వయోవృద్ధులను ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ, వయోవృద్ధులను తమ పిల్లలు సరిగా చూసుకోకుంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. వయోవృద్ధుల కోసం పొదుపు పథకాలలో ఇస్తున్న రాయితీల గురించి వివరించారు. అలాగే వారికి అందిస్తున్న సదుపాయాల గురించి కూడా ఆయన తెలియజేశారు. తప్పనిసరిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కనుక వీలైనంత వరకు ఇరవై నుండి ముప్పై నిమిషాలు నడక కొనసాగించాలని కోరారు.
గారు కీలాగంతో ఆహ్వానిస్తున్నా. విచ్చేయవలసిందిగా వారిని మేము ప్రార్థిస్తున్నాం. సింగమ్మ గారిని కోరుతున్నాం. జి చంద్రయ్య గారు, కేటీఆర్ నగర్. శెట్టి గారి తర్వాత జి బాలయ్య గారు, పాన్గల్ బాలయ్య గారు. పిడి కమలమ్మ గారి తర్వాత మాందాపురం సుజా. ఎం సూర్యనారాయణ గారి తర్వాత
సార్, మీరు వెనక్కి
శ్రీ వేణాచారి గారు. శ్రీ వేణాచారి గారి తర్వాత అహ్మద్ అమీర్ గారు వేదికకు అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత శ్రీ భగవంత్ రెడ్డి గారు, లైబ్రేరియన్. మరి మన వనపర్తి జిల్లాలో ఆదర్శ దంపతులుగా ఒక ఎం నాగరాజు గారు. వారి తర్వాత నాగేశ్వర రెడ్డి గారు సెకండ్ ప్రైజ్. శ్రీ శ్యామ్ సుందర్ రెడ్డి గారు గారు తర్వాత బాలస్వామి గారు, శేఖర్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు ప్రధాన బాధ్యులుగా అద్భుతమైనటువంటి మన పెద్దలకి కొన్ని ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ ఆటల పోటీలో మరి గెలుపొందినటువంటి వారికి.
ఓకే సార్.
సీనియర్ సిటిజన్ అంటే అరవై ఏళ్ళు పైన ఉన్న ఒక మనిషి ఉండి వాళ్ళకి ఒక ఎకరం భూమి ఉంది, కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకొని ఇప్పుడు వాళ్ళని ఎలాంటి పట్టించుకోకుండా, వాళ్ళకి ఎలాంటి జీవన జీవనోపాధి లేకుండా వదిలేశారు. ఇట్లాంటి వాటిలలో ప్రభుత్వం ఒక యాప్ తీసుకొచ్చి వీళ్ళకు కూడా ఆ భూమి ఏదైతే ఉందో అది వాళ్ళు జీవనం మొత్తం పనిచేసి కొన్నది, దాని మీద వాళ్ళ హక్కు కూడా ఖచ్చితంగా ఉంటుంది. మొత్తం పిల్లలు తీసుకెళ్ళిపోతే పిల్లలు కనుక వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అని వాళ్ళ పెద్దల్ని చూసుకోకపోతే అది తప్పు అని చెప్పి మన ఆర్డీఓ కార్యాలయంలో ఇలా కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళతోటి ఇట్లాంటి జరుగుతూ ఉంటే మీరు ఆర్డీఓ కార్య కార్యాలయం వచ్చి ఒక పిటిషన్ ఇస్తే ఈ భూమి తిరిగి మీ పేరు మీద చేయడానికి మనకి లాలో అవకాశం ఉంది. మీరు ఎక్కడికో హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆర్డీఓ గారికి ఈ ఇంపార్టెంట్ పని కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా మళ్ళీ ఎవరికైనా ఏమన్నా అభ్యంతరం ఉంటే అప్పీల్ పవర్స్ కూడా కలెక్టర్ దగ్గరే ఉన్నాయి. సో ఇంత మంచి స్కీమ్ మీ అందరికీ తెలియజేయాలి. మీకు తెలిసిన వాళ్ళతోటి ఎవరి దగ్గరన్నా ఇలా తప్పు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకుని రండి. ఈ కేసెస్ అన్నీ కూడా మేము త్వరగా సులభంగా రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. ముఖ్యంగా మీ ఆరోగ్యమే అండి. మనకి అరవై సంవత్సరాల తర్వాత ఎక్కువ ఖర్చు ఏమన్నా అవుతుందంటే మన ఆరోగ్యం మీదనే మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. దయచేసి మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి. మనకి ఆరోగ్యశ్రీ కావచ్చు, చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే డైలీ మీరు ఒక పది నిమిషాలు, ఎందుకంటే మా పేరెంట్స్ కూడా సీనియర్ సిటిజన్సే, సో నేను కూడా వాళ్ళకి చెప్తా ఉంటాను, కేవలం డైలీ ఒక ఇరవై ముప్పై నిమిషాలు మనం తీసి ఒక వాకింగ్ చేసుకున్నా కూడా దానివల్ల మీ ఆరోగ్యం మీద చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో చిన్న చిన్నవి మనం చేసుకొని తప్పకుండా మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. మరొకసారి మీ అందరికీ ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.